అందరికీ నమస్కారం ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు లస్సీలు మోజోటోలు మిల్క్ షేక్లు పిజ్జాలు సమోసాలు స్వీట్ కార్న్ పానీపూరీలు మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటమ్ కలదు హోమ్ డెలివరీ సదుపాయం కలదు మోజో అండ్ జోజో సోమ్ సిటీ కళ్యాణ మండపం ఎదురుగా రంగరాయకుల నెల్లూరు ఈ ఘటన చాలా దురదృష్టకరం అందుక చిన్న పాప మీద అనవసరంగా నిందలు వేసి అది వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆ ఫోన్ పోయిన వాళ్ళు ఇద్దరు కలిసి ఆ మాదిరి అమానుషంగా కాల్చడం అనేది చాలా దురదృష్టకరం ఇటువంటి సంఘటనలు అసలు జరగకూడదు జరిగింది వెంటనే డిఎస్పి గారికి కాల్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పి అదుపులోకి తీసుకోమని చెప్పి కూడా చెప్పడం జరిగింది అలాగే మా తెలుగుదేశం నాయకులు లోకల్ లీడర్స్ అందరూ కలిసి ఆ పాపను తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు ఆల్రెడీ ఒక సర్జరీ కూడా చేశాము ఆ పాప సేఫ్ కానీ తర్వాత కూడా ఆ పాపని మా కస్టడీలో ఉండేటట్టు ఎంపీ గారు ఎన్ ప్రభాకర్ రెడ్డి గారు ఆర్ ఫౌండేషన్ తరఫున ఆ పాపకి హెల్ప్ చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది ఏది ఏమైనా మనం ఈ ప్రెస్ మీట్లో ఇవి మాట్లాడుకోవడం హెల్ప్ చేయడం ఇవన్నీ ఒకటైతే ఆ పాపకి అలా జరుగుండకూడదు జరగడం మాత్రం చాలా దురదృష్టం